Hi అండి, welcome to Mouni YouTube channel. ఈరోజు నేను ఇంట్లో గులాబీ గుత్తులు అనేది తయారు చేశాను. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి, ఏమేం వాడతాను, ఎలా చేశాను అనేది ముందు చూద్దాము. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇవంటే అందరికీ చాలా ఇష్టం కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టం. ఇప్పుడు ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ బోర్ కొడుతున్నప్పుడు ఇవైతే తింటూ ఉండొచ్చు. చాలా క్రంచీగా, క్రిస్పీగా, కొంచెం స్వీట్గా, కొంచెం హాట్గా చాలా బాగుంటాయి అన్నమాట. అంత స్వీట్నెస్ అయితే ఉండదు, చాలా బాగుంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేశానో ఏం వాడానో చూసేద్దాం. నేను ఒక పావు కేజీ మైదా అయితే తీసుకొచ్చుకున్నాను. మైదాతోటైతే ప్రిపేర్ చేస్తున్నాను. మైదా పావు కేజీ తీసుకొని అందులోకి సరిపడా షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. మన టేస్ట్ కొంచెం ఎక్కువ తీపి తినాలనుకుంటే కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు, లేదు తక్కువ తినాలి అనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి నేను నువ్వులు కూడా యాడ్ చేశాను. అక్కడక్కడ నువ్వులు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కదా. అందుకని నేను నువ్వులైతే వాడాను, తెల్ల నువ్వులు వాడాను అనమాట. అవి ఇందులోకైతే వేసేస్తున్నాను. నువ్వులు వేసిన తర్వాత మనం ఏ స్వీట్లోకైనా కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటే అవి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అందులోకి నేనైతే కొద్దిగా ఉప్పు అయితే వాడుతున్నాను. ఇవి వేసి బాగా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా ఇవి ఉండలు లేకుండా అయితే పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతున్న తర్వాత ఇందులోకి ఇలాచీలో కూడా కొంచెం పొడి చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనమైతే పిండిని కలుపుకోవాలి. ముద్ద లేకుండా ఒకేసారి నీళ్ళు పోయకుండా ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి ఉండలు లేకుండా పిండి అనేది బాగా సాఫ్ట్గా స్మూత్గా అయితే వస్తుంది. అలాగే మెల్లమెల్లగా ఇలా కలుపుకోవాలన్నమాట. పిండిలో ఉండలు అనేది లేకుండా బాగా ఇలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. లేకుంటే ఉండలు ఉండిపోయాయి అనుకో మనకి పువ్వులు అనేది షేప్ బాగా రాదనమాట. అందుకే పిండిలో అసలుకి ఉండలు అనేది లేకుండా బాగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి పిండిని. ఇక పిండి అయితే బాగా నీట్గా ఇలా స్మూత్గా కలిపేసుకున్నాను. ఇంకా పువ్వులు అయితే వేసేసుకోవచ్చు. ఎక్కువ తిక్కుగా కూడా ఉండకూడదండి పిండి, ఇలా స్మూత్గానే ఉండాలా. మనకి వేలు ఇలా టచ్ చేస్తే మనకి కొంచెం అంటుకొని ఉండాలా, అలా కలపాలి. మరి ఎక్కువ పలచగా కూడా కలపొద్దు. ఇంకా పువ్వులు అయితే వేసేద్దాము పదండి. నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం పువ్వులు వేసే గుత్తి ఉంటుంది కదా, దాన్ని బాగా నూనెలో పెట్టి బాగా వేడి చేయాలన్నమాట. వేడి చేసిన తర్వాతనే పిండిలోకి ఇలా పెట్టి మనము పూలు అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పువ్వు అనేది నీట్గా బాగా స్పీడ్గా ఊడేసి వస్తుందన్నమాట. ఈ పూల గుత్తిని అయితే నేను బిజినెస్ కోసం అనేది చేపించుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. దీంతో చేస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పూల గుత్తి మాత్రం బాగా వేడిగా అవ్వాలి, అప్పుడే మనకైతే పువ్వులు అనేది నీట్గా వస్తాయి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్.